నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని గడియార్గర్, ఇందిరానగర్ మరియు మావల మండల కేంద్రంలో జెండా గద్దెల ఏర్పాట్లను పరిశీలిస్తూ పర్యటిస్తూ ఈ సందర్భంగా మాట్లాడుతూ MRPS ఆవిర్భవించి జూలై 7వ తేదీన 31 సంవత్సరాలు గడుస్తున్నాయి. MRPS వ్యవస్థాపకులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ నేతృత్వంలో 1994 జూలై 7న మాదిగల హక్కుల కోసం ఉద్భవించిన దండోరా ఉద్యమం ఎస్సీల వర్గీకరణ సమాజం అందించిన సంఘీభావం మద్దతుతో విజయాన్ని సాధించడం జరిగింది.
ఈరోజు ఆదిలాబాద్ జిల్లా కేంద్రమైనటువంటి ఇందిరానగర్ గడియార్ మేళ అనే ఈ యొక్క కాలనీలో MRPS జూలై 7న 31వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఇక్కడ గద్దె నిర్మాణాలు ఏర్పాటు చేయాలని, అలాగే కమిటీని నూతన కమిటీలు ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా పిలుపునివ్వడం జరిగింది. అదే సందర్భంలో ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి MRPS మరియు అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు మరియు గ్రామ గ్రామాన మరియు మండల కేంద్రాలలో మరియు ఆదిలాబాద్ జిల్లా కేంద్రం పట్టణ బస్తీలలో MRPS 31వ ఆవిర్భావ దినోత్సవాలు ఘనంగా ఘనంగా నిర్వహించేందుకు ప్రతి ఒక్కరు కూడా ఇప్పటి నుండి నూతన కమిటీలను ఏర్పాటు చేసుకొని మరియు గద్దె నిర్మాణాలు చేసుకొని జెండా ఆవిష్కరణ చేసుకొని ఈ 30 ఏళ్ల ఈ పోరాటానికి మద్దతు ప్రకటించినటువంటి సమాజంలో ఉన్నటువంటి అన్ని కులాల పెద్దలకు మరియు అన్ని వర్గాల ప్రజాప్రతినిధులకు పెద్ద ఎత్తున సన్మాన కార్యక్రమాలు చేయాలని సందర్భంగా పిలుపునిస్తున్నాం. ఈ యొక్క MRPS 30 ఏళ్ల పోరాటం మందకృష్ణ మాదిగ నేతృత్వంలో సాగిన ఈ పోరాటం ద్వారా సమాజంలో అన్ని వర్గాలకు మేలు చేసినటువంటి కార్యక్రమాలు కూడా ఉన్నాయి కనుక వాటిని కూడా అన్ని వర్గాలకు తెలియజేస్తూ పెద్ద ఎత్తున జూలై 7న జిల్లా వ్యాప్తంగా గ్రామ గ్రామాన MRPS జెండా ఆవిష్కరణలు ఒక పండగ వాతావరణంలో నిర్వహించేందుకు ప్రతి ఒక్క MRPS శ్రేణులు, కార్యకర్తలు, ఉద్యమకారులు పెద్ద ఎత్తున కూడా ముందుకు వచ్చి విజయవంతం చేయాల్సిందిగా MRPS ఆదిలాబాద్ జిల్లా కమిటీ తరఫున ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం.
చాలు.
ఈరోజు ఆదిలాబాద్ జిల్లా మావల మండల కేంద్రంలో గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఈరోజు MRPS 31వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను జూలై 7న ఘనంగా నిర్వహించేందుకు MRPS జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని అన్ని వర్గాలను కూడగట్టి పెద్ద ఎత్తున నిర్వహించేందుకు సిద్ధం కావాల్సింది ఈ సందర్భంగా ఇక్కడికి రావడం జరిగింది. మరియు జెండా గద్దె నిర్మాణాన్ని పరిశీలిస్తూ మరియు MRPS 30 ఏళ్ళ 3 దశాబ్దాల ఈ పోరాటంలో సమాజం సహకారంతో నడిచిన ఈ ఉద్యమానికి అండగా నిలిచినటువంటి ప్రతి ఒక్క ఆ నాయకులందరినీ మరియు సమాజంలో మనకు అండగా నిలిచినటువంటి వర్గాలందరికీ సన్మాన కార్యక్రమం, అలాగే MRPS ఉద్యమానికి మొదటి నుంచి చివరి వరకు అండగా ఉన్నటువంటి పలు రంగాల పలు రకాల ప్రజాప్రతినిధులకు కూడా సన్మాన కార్యక్రమాలు చేయాల్సింది ఈ సందర్భంగా కోరుతూ, అలాగే ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా మరియు అన్ని గ్రామ కేంద్రాల్లో మరియు మండల కేంద్రాల్లో మరియు పట్టణ కేంద్రాల్లో పెద్ద ఎత్తున MRPS 31వ ఆవిర్భావ దినోత్సవం జూలై 7న ఉన్నందున దాన్ని జయప్రదం చేసే దిశగా అంతటా కూడా పెద్ద ఎత్తున ఇప్పటి నుండే గద్దెలు లేని చోట గద్దెలు నిర్మాణం చేసుకుంటూ మరియు అలాగే గద్దెలు ఉన్న చోట వాటిని మెరుగులు దిద్దుతూ ఈ యొక్క వేడుకలకు సిద్ధం కావాల్సిందిగా ఆదిలాబాద్ జిల్లా సమస్త మాదిగ సమాజానికి మరియు MRPS నాయకత్వానికి ఈ సందర్భంగా జిల్లా కమిటీ తరఫున పిలుపునిస్తున్నాం. దీన్ని విజయవంతం చేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం. జై మాదిగా! వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జై మాదిగా!